Hello everyone, welcome to our channel. Friends, తెలంగాణలో అయితే మనకి త్వరలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేయించుకోకపోతే కనుక ఆ కార్డుని అయితే బోగస్ కార్డుగానైతే పరిగణించాల్సి ఉంటుందని చెప్పేసి మనకి అధికారికంగా అయితే తెలియజేశారు. ఈ రేషన్ కార్డు సంబంధించి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఈ ఈకేవైసీ ఏ ఏ తేదీలోపు అయితే మనం చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్ తెలియజేస్తాను. ఇందులో అయితే మనకి వైట్ రేషన్ కార్డు సంబంధించి బెనిఫిట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయని కూడా నేను తెలియజేస్తాను. మనం మెయిన్ టాపిక్ వెళ్ళబోయే ముందు అయితే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ మ్యాటర్ కాబట్టి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్త రేషన్ కార్డులు ఈకేవైసీ చేయించకపోతే అది ఈ కార్డుని బోగస్ కార్డుగానే పరిగణించాల్సి ఉంటుందని చెప్పేసి మనకి అధికారికంగా అయితే తెలియజేశారు. ఇందులో అయితే వైట్ రే వైట్ రేషన్ కార్డు KYC తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఇప్పుడు అందరి దృష్టి మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు ఇల్లు, యువత వికాసం, చేయూత అనే రకరకాల హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే మహాలక్ష్మి ప్రతి నెల రెండు వేల ఐదు వందలు మూలల్లోకి తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి అర్థం ఎదురు చూస్తున్నారని చెప్పేసి ration card K Y C full details అయితే మనకి త్వరలో కొత్త రేషన్ కార్డులు సరఫరా కోసం అయితే పౌరు సరఫరాల శాఖ అయితే అధికారులు అయితే సన్నాహాలు అయితే చేస్తున్నారు. ఈ తరహాలో కొత్త రేషన్ కార్డు కూడా అయితే త్వరలో అయితే పంపిణీ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. రేషన్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలి అధికారంగా తెలియజేయడం అయితే జరిగింది. ఈ గడువు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ అయితే ఫిబ్రవరి ముప్పై ఒకటవ తేదీ తేదీ వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. లేకపోతే చాలామంది చేసుకోలేదు కాబట్టి వచ్చే నెల వరకు అయితే గడువు తేదీ అనేది పొడిగించడం అయితే జరుగుతుంది. అధికారంగా ఈకేవైసీ అనేది ముప్పై ఐదు నుంచి ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మాత్రం అయితే జరగడం అయితే జరుగుతుంది. అధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. ఈ కోర్ సిటీలు అయితే నైన్ సర్కిల్ అయితే దాదాపు ఆరు లక్షల రేషన్ కార్డులు అయితే శివారు ప్రాంతాల్లో మరో రెండు లక్షల కార్డులు ఉన్నట్లయితే పేర్కొంటున్నారు. గ్రేటర్లో అయితే పదహారు వందల రేషన్ రేషన్ షాపులు ఉండగా వీటిని పరిధిలో దాదాపు లక్ష వరకు బోగస్ రే రేషన్ కార్డులు ఉన్నట్టు అంచనా అయితే వేస్తున్నారు. భారీగా అయితే బోగస్ కార్డులని ఫిల్టర్ చేయడం ద్వారా అయితే మరింత మంది అర్హులు కేటాయించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అందుకే మీరు ముందుగానే ఈకేవైసీ అయితే చేంజ్ చేసుకోండి. వచ్చే నెల బోగస్ కార్డులను అయితే గుర్తించి వాటిని పూర్తిగా అయితే రద్దు అయితే చేస్తారు. ఈ లోపల మీరు ఈకేవైసీ అయితే చేంజ్ చేసుకోండి. చేసుకుంటే కనుక మీకు అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ నెల ముప్పై ఏడు వరకు అయితే మనకి డేట్ అయితే అధికారంగా అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఈ ఓటు కార్డులు అయితే దాదాపు లక్ష నుంచి లక్షన్నర వరకు అయితే రద్దు అయితే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రద్దు చేసే లోపే మీరైతే ఈకేవైసీ అయితే చేంజ్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డులు ఎన్నో ప్రయోజనాలు మరియు దాని లబ్ధి కోసం సరుకుల జాబితాలో అయితే విడుదల చేయడం అయితే జరిగింది. తెలంగాణలో నిరుపేదలకైతే చెల్ల కార్డు అయితే ఇవ్వడం వల్ల అయితే చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఆ ప్రయోజనాలు ఏందనేది ఇందులో మీరు పూర్తిగా అయితే తెలుసుకుందాం మనం. ఈ దారిద్ర్యంలో ఉన్నటువంటి తెల్ల కార్డు జారీ చేయడం జరిగింది. అయితే ఇటీవల సీఎం రేవంత్ నేతృత్వంలో తెలంగాణ నిరుపేదలకు అందరూ కూడా ఈ తెల్ల కార్డు అయితే మంజూరు చేయాలని చెప్పి తెలియజేయడం అయితే జరిగింది. ఇందులో చాలా తక్కువ ధరలకైతే మీకు సరుకులు అనేది అందించడం అయితే జరుగుతుంది. తెల్ల కార్డు అర్హత మరియు దరఖాస్తు ప్రక్రియ కోసం అయితే చేసుకోవాలంటే చూడండి, ఇక్కడ దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి కుటుంబాలు, భూమి భూమి లేని వ్యవసాయ కూలీలకి, వైకల్యం వ్యక్తులకి, వితంతువులకి మరియు ఒంటరిగా ఉన్న మహిళలకి, వయోవృద్ధురాలకి వయోవృద్ధురాలు ఉన్న వాళ్ళకైతే ఇందులో అయితే మనకి బియ్యం ముప్పై ఐదు కేజీలు బియ్యం అయితే ముప్పై ఐదు రూపాయలకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. గోధుమలు అయితే రెండు కిలోలు ఏడు రూపాయల చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చక్కెర అయితే ఒక కేజీ పదమూడు పాయింట్ యాభై పైసలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఉప్పు అయితే ఒక కేజీ ఉప్పు మీకు ఐదు రూపాయలకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎరువులు అయితే తెల్ల కార్డు ఉండడం వల్ల ఎరువులు తక్కువ ధరకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అందుకే మీరు ఈ తెల్ల కార్డు రేషన్ కార్డుకి ఈకేవైసీ KYC చేయించేసుకోండి. ఈ తెల్ల కార్డు ఉండడం వల్ల అనేక రకాలుగా అయితే ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈ తెల్ల కార్డు ఉండడం వల్ల తక్కువ ధరలోనే రేషన్ కార్డు ఆహార ఆహార పదార్థాలు అయితే మనకి దొరకడం అయితే జరుగుతుంది. విద్యార్థులకైతే తెల్ల కార్డులు ఉన్నట్టయితే ఫీజులు అయితే మినహాయింపు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. దరఖాస్తు చేసుకున్నప్పుడు తెల్ల కార్డు అనేది కూడా మీకు ఉపయోగపడుతుంది కాబట్టి మీరైతే ఇది ముందే కే ఈకేవైసీ అయితే చేంజ్ చేసుకోండి. Okay friends, good luck all of you అండి. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసేయండి.